నాకంటూ టైం వస్తుంది. 100% నేను అనుకున్న గోల్ మొత్తం ఖచ్చితంగా రీచ్ అవుతాను. అది పెద్దగా టైం పట్టదు, తొందరలో ఖచ్చితంగా అవుతాను. నా ఫ్రెండ్సే నన్ను సపోర్ట్ చేసినా కూడా నేను ఖచ్చితంగా తొందరగా 100% పాటికి దగ్గరలో ఉండేవాడిని. నేను అనుకున్న గోల్కి దగ్గరలో ఉండేవాడిని. ఎందుకంటే కొద్ది బాధ ఏమిటంటే, నా అనుకున్న నా ఫ్రెండ్సే నన్ను సపోర్ట్ చేసింటే 100% ఈ పాటికి నేను అనుకున్న గోల్కి 100% రీచ్ అయిపోయే. Welcome back my YouTube channel Althaf family vlogs 143. ఇంకా ఏం లేదు, టాపిక్ ఏమిటంటే ఖచ్చితంగా నా అనుకున్న వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు, ఖచ్చితంగా సపోర్ట్ చేయరు. అది కొంతమంది ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు, అది నాకు తెలుసు ఎవరు సపోర్ట్ చేస్తారనేది. నా ఫ్రెండ్సే నన్ను సపోర్ట్ చేసినా కూడా నేను ఖచ్చితంగా తొందరగా 100% పాటికి దగ్గరలో ఉండేవాడిని. నేను అనుకున్న గోల్కి దగ్గరలో ఉండేవాడిని. సో 1 ఇయర్కి అయిపోయినా 2 ఇయర్స్కి అయిపోయినా మనకి పెద్ద ఇబ్బంది ఏం లేదు, 100% అయిపోతుంది. ఇప్పుడు 30% అయిపోయింది, ఇంకా 70% ఉంది, పెద్దగా మనకి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే కొద్ది బాధ ఏమిటంటే, నా అనుకున్న నా ఫ్రెండ్సే నన్ను సపోర్ట్ చేసింటే 100% ఈ పాటికి నేను అనుకున్న గోల్కి 100% రీచ్ అయిపోయే అన్నమాట. ఎందుకంటే నేను పెట్టే వాట్సాప్ స్టేటస్ వీడియోనే ఏం లేదన్నా ఒక 150 160 మెంబర్ దాకా చూస్తారన్నమాట. పర్సన్ చూసినా కూడా నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతుంటా అన్నమాట. 160 150 మెంబర్స్ చూస్తారు వాట్సాప్ స్టేటస్. వాళ్ళు చూసినా 100% నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. 150 160 మెంబర్లో కేవలం నన్ను చూస్తున్నది, నన్ను చూసి లైక్, నా వీడియోస్ లైక్ కొట్టుతున్నది ఎవరో కాదు, కేవలం ఒక 3-4 మెంబర్స్ మాత్రమే. మరి అది కూడా నేను చెప్తున్నా కదా, 150, 160 మెంబర్స్లో కేవలం ఒక 5 మెంబర్స్ మాత్రమే జస్ట్ లైక్ కొడుతున్నారు అన్నమాట. ఇంకా బాగా కొడుతున్నారంటే ఒక 3 మెంబర్స్ నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు అనేది బాగా ఒక 3 మెంబర్స్ అన్నమాట. అదే అన్నమాట, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్రెండ్సే మనకి సపోర్ట్ అనేది చేయరన్నమాట. చేయని చేయకపోయినా అవుట్ ఆఫ్ 100% మనం అనుకున్న గోల్ ఖచ్చితంగా 100% రీచ్ అవుతాం.
జయం అలా.
మీ సపోర్ట్ చేయనా చేయకపోయినా నేను అనుకున్న గోల్ ఖచ్చితంగా నేనంటే ఖచ్చితంగా 100% రీచ్ అవుతా. ఎందుకంటే అది తొందరలో రీచ్ అవుతా 100%. ఎందుకంటే నేను కొద్దిగా ఇంకా వీడియోస్ చేయలేకపోతున్నా కాబట్టి 100% నేను చేస్తే ఇంకా అవసరం లేదు. ఇంకా నన్ను సపోర్ట్ చేయనా చేయకపోయినా మీద అవసరం లేదు. కానీ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు ఇంకా మీ గురించి చెప్పిన తక్కువే, మీకు ఎంత అంతకు మించి మీరు ఒక thank you. మీరు నన్ను ఇంత నా వీడియోస్ మీకు నచ్చకపోయినా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అది ఎవరు సపోర్ట్ చేస్తున్నారో నాకు బాగా తెలుసు. మా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్ పరంగా, అంటే సబ్స్క్రైబర్స్ కాదు, మా ఫ్రెండ్స్ పరంగా నాకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, ఇంకా ఫ్యామిలీ పరంగా ఎవరు సపోర్ట్ చేస్తున్నారో నాకు బాగా తెలుసు. వాళ్ళకి మాత్రం మీకు ఎంత చెప్పినా తక్కువే, మీకు లైఫ్ లాంగ్ ఎంత మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. నాకు మీరు అలా ఆ సపోర్ట్ నాకు ఇస్తున్నారు, నిజంగా బాధ అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇంకా జస్ట్ మీరు నా ఫ్రెండ్స్ పరంగా నాకున్న ఫ్రెండ్స్ నా వాళ్ళే మ్యాక్సిమం ఏం లేనా 150 మెంబర్స్ పైన ఉన్నారన్నమాట. మామూలుగా స్టేటస్ పెడుతుంటాం మా వాట్సాప్ స్టేటస్లలో, ఆ ఫ్రెండ్స్ చూసినా చాలు నేను అనుకున్న గోల్కి ఎటువంటి వీడియో పెట్టినా కూడా ఈ పాటికి 100% 50 ఒక $100 50 పైన అయిపోయేవాడిని, 50 ఖచ్చితంగా పైన అయిపోయేవాడిని అన్నమాట.
తప్ప. నేనేమన్నా కోల్డ్ హార్టెడ్ పర్సనా? నాకేమైనా ఎమోషన్స్ లేవా?
నాకు తెలుసు అన్నమాట. ఇంక మీరు సపోర్ట్ చేయినా నాకంటూ టైం వస్తుంది. 100% నేను అనుకున్న గోల్ మొత్తం ఖచ్చితంగా రీచ్ అవుతాను. అది పెద్దగా టైం పట్టదు, తొందరలో ఖచ్చితంగా అవుతాను.
ఆరంభమే.
వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మీ తరపు నుంచి ఇంకా 4 మెంబర్స్ 5 మెంబర్స్కి ఎక్కబోతుంది అన్నమాట. 5 మెంబర్స్కి ఎక్కబోతుంది. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నిజంగా మీకు నా వీడియోస్ నచ్చకపోతే ప్లీజ్ కొద్దిగా ఏమైనా పర్లేదు, కొద్దిగా వాల్యూమ్ ఆఫ్ చేసి, వాల్యూ మొత్తం ఆఫ్ చేసి నన్ను కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి. మీకున్న ఫ్రీ టైంలో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
ఇంకా దగ్గరలో ఉన్న 100% పోతున్నాయి వీడియోస్, బాగా చాలా రీచ్ అవుతున్నాయి అన్నమాట ఈ మధ్యన. ఇంకా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే 100% నేను అనుకున్న గోల్కి ఖచ్చితంగా రీచ్ అవుతాం అన్నమాట. ఇంకా మీ సపోర్ట్ అనేది కావాలి నాకు. ఖచ్చితంగా లైక్ చేయండి ఈ వీడియో మాత్రం. For watching this video, please support me.